Welcome to T10. నేను రేవతి. corona మహమ్మారితో అనాథలైన చిన్నారుల కోసం PM cares for children scheme కింద వచ్చిన సుమారు 51% దరఖాస్తులను తిరస్కరించినట్టు అధికారులు మంగళవారం తెలిపారు. అధికారిక సమాచారం ప్రకారం 33 రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లోని 613 జిల్లాల నుంచి మొత్తం 9,331 దరఖాస్తులు వచ్చాయి. వీటిలో కేవలం 32 రాష్ట్రాలు, యూటీఎస్ లోని 558 జిల్లాల నుంచి 4,532 దరఖాస్తులను ఆమోదించారు. 18 దరఖాస్తులను పెండింగ్ లో ఉంచగా 4,781 దరఖాస్తులను తిరస్కరించినట్టు మహిళా శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ తెలిపింది. అయితే వాటిని ఏ కారణం చేత తిరస్కరించారన్న అంశంపై స్పందించలేదు. Rajasthan, Maharashtra, Uttar Pradesh నుంచి అత్యధికంగా 1,553, 1,511, 1,007 దరఖాస్తులు వచ్చాయి. వీటిలో Maharashtra నుంచి 855, Rajasthan నుంచి 210, యూపీ నుంచి 467 దరఖాస్తులను మాత్రమే ఆమోదించినట్టు తెలిపింది. భారత్లో corona కేసులు గరిష్టంగా ఉన్న 2021 మే 29న ఈ స్కీమ్ ను ప్రారంభించారు. 2020 మార్చి 11 నుంచి 2023 మే 5 మధ్య కరోనాతో తల్లిదండ్రులను, చట్టపరమైన సంరక్షకులను, దత్తత తీసుకున్న తల్లిదండ్రులను, సంరక్షిస్తున్న తల్లిదండ్రులను కోల్పోయిన చిన్నారులకు నగదు సాయం అందించడం ఈ పథకం లక్ష్యం. పిల్లలకు 23 ఏళ్ల వయసు వచ్చే వరకు ఆరోగ్య బీమా, విద్యా సాధికారత, ఆర్థిక సాయాన్ని అందించడం, నిరంతరం సమగ్ర సంరక్షణ, భద్రత కల్పించడం లక్ష్యంగా ఈ పథకాన్ని రూపొందించింది. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.